రైట్, breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులు ప్రయాణిస్తున్న బస్సు అదుపు తప్పి నదిలో పడినట్లు సమాచారం. ఇక ఇండో టిబెటియన్ బార్డర్ పోలీసులు ప్రయాణిస్తున్న బస్సు ప్రమాదానికి గురైంది. ఉత్తరాది రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బస్సు అదుపు తప్పి సింధు నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో పోలీస్ సిబ్బందికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. రైట్, విజువల్స్ లో చూస్తున్నాం. ఏదైతే ఇండో టిబెటియన్ బార్డర్ అనేది ఇండియాకి చైనాకి సంబంధించిన బార్డర్. ఈ ఇండో టిబెటియన్ బార్డర్ పోలీసులు ప్రయాణిస్తున్న బస్సు ప్రమాదానికి గురైంది. ఇక ఏదైతే ఉత్తరాది రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి సింధు నదిలో పడిపోయినట్టు సమాచారం. ఇక ఈ ప్రమాదంలో పోలీస్ సిబ్బందికి అదృష్టవశాత్తు ఎలాంటి గాయాలు కాలేదు, ఏ పోలీస్కి ఏమీ కూడా కాలేదు. దీంతో ఎవరికి ఏమీ కాకపోవటంతో అధికారులంతా ఊపిరి పీల్చుకున్నారు.
రైట్, breaking news చూస్తున్నాం. జమ్మూ కాశ్మీర్లో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. పోలీసులు ప్రయాణిస్తున్న బస్సు అదుపు తప్పి నదిలో పడినట్లు సమాచారం. ఇక ఇండో టిబెటియన్ బార్డర్ పోలీసులు ప్రయాణిస్తున్న బస్సు ప్రమాదానికి గురైంది. ఉత్తరాది రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బస్సు అదుపు తప్పి సింధు నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో పోలీస్ సిబ్బందికి ఎలాంటి గాయాలు కాకపోవడంతో అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. రైట్, విజువల్స్ లో చూస్తున్నాం. ఏదైతే ఇండో టిబెటియన్ బార్డర్ అనేది ఇండియాకి చైనాకి సంబంధించిన బార్డర్. ఈ ఇండో టిబెటియన్ బార్డర్ పోలీసులు ప్రయాణిస్తున్న బస్సు ప్రమాదానికి గురైంది. ఇక ఏదైతే ఉత్తరాది రాష్ట్రంలో కురుస్తున్న భారీ వర్షాల కారణంగా బస్సు ఒక్కసారిగా అదుపు తప్పి సింధు నదిలో పడిపోయినట్టు సమాచారం. ఇక ఈ ప్రమాదంలో పోలీస్ సిబ్బందికి అదృష్టవశాత్తు ఎలాంటి గాయాలు కాలేదు, ఏ పోలీస్కి ఏమీ కూడా కాలేదు. దీంతో ఎవరికి ఏమీ కాకపోవటంతో అధికారులంతా ఊపిరి పీల్చుకున్నారు.